ప్రభునామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవానికి స్తోత్రములు నాయన. ఈ దినమంతట్లో మీ సన్నిధి సహాయం అనుగ్రహించండి నాయన. ఈ దినం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి మీ కాపుదలు అనుగ్రహించండి నాయన. ఈ దినమంతట్లో మీ సహాయం అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందామండి. మరికొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించెనని ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగా కానీ బిగ్గరగా చెప్పెను. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు విత్తువాని ఉపమానమును ముగిస్తూ మాట్లాడుచున్న మాటలుగా మనం చూడవచ్చు. మంచి నేలలో పడిన విత్తనము నూరు నూరు రెట్లు రెళ్ళు పంటనిచ్చునని, మరి చెవి గలవాడు వినును వినుగాక అని, వినాలని, చెవులున్నవారు వినాలని బోధించినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇది దేవుని వాక్యాన్ని హృదయపూర్వకంగా స్వీకరించి సద్భావముతో ఆచరించి ఫలించే విశ్వాసులను సూచిస్తుంది. ఇక్కడ విత్తనము అనగా వాక్యంతో పోలుస్తూ ఉన్నారు. అయితే దీని అర్థము వాక్యాన్ని శ్రద్ధగా వినటం మరియు పాటించటం, ఇవి చాలా ముఖ్యమైనవి. వాక్యాన్ని వినాలి, గ్రహించాలి, పాటించాలి. ఈ విషయాలను మనము శ్రద్ధగా నేర్చుకోవాలని, వాక్యాన్ని శ్రద్ధగా నేర్చుకోవాలని ఈ యొక్క ఉపమానం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మంచి నేలను పడిన విత్తనము అనగా వాక్యాన్ని గ్రహించి హృదయములో భద్రపరుచుకుని ఓపికతో ఫలితాన్ని సత్క్రియలు చేయుచు ఈ మరి ఓపికతో ఇచ్చే విశ్వాసుల గురించి వ్రాయబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నూరు రెళ్ళు పంట అనగా మరి దేవుని వాక్యానికి లోబడిన వారు వారి జీవితాలను గొప్ప ఆధ్యాత్మిక జీవితాలను ఫలితాలను ఇస్తుందని ఇక్కడ మనము వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. వినడానికి చెవులు గలవాడు వినుగా కానగా ఇది మరి కేవలం భౌతిక వినికిడి కాదు, కానీ వాక్యము యొక్క అంతరార్థాన్ని తెలుసుకుని అర్థం చేసుకుని ఆత్మీయంగా వినాలని, మరి అవగాహనతో పాటించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పిలుపుగా ఈ లేఖనం మనకి తెలియపరచబడుతుంది. ఈ ఉపమానములో విత్తేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు, విత్తనము దేవుని వాక్యము, మరియు నేలలు అనగా మనుషుల యొక్క హృదయము అని వాటి స్థితిని సూచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే మరి నాలుగు రకాల నేలలు మనకి కనబడుతూ ఉన్నాయి. అనగా నాలుగు రకాల హృదయాలు మనకి కనబడుతున్నాయి. ఒకటి మనం చూసినట్లయితే మొదటి మొట్టమొదటిగా మనం చూసినప్పుడు మరి ఆ యొక్క మొదటి స్థితి ఎలాంటిదంటే, విత్తువాడు విత్తనములు విత్తుటకు బయలుదేరెను, అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడెను అని చూస్తూ ఉన్నాం. ఈ కొన్ని మరి ఆకాశ పక్షులు వాటిని మృంగివేసేవిగా చూస్తున్నాం. అంటే హృదయములోనికి వెళ్ళిన వాక్యాన్ని మరలా అవి ఎత్తుకుని పోబడతాయని చూస్తూ ఉన్నాం. ఇంకా ఇంకొకటిగా మనం చూస్తే రాతి నేలను పడిన పడి మొలిచిన మొక్కను చె చెమ్మలేనందున ఎండిపోవటాన్ని చూస్తూ ఉన్నాం. ఇంకా మనం మూడవదిగా చూస్తే ముండ్ల పొదల నడుమ పడిన వాటిని గురించి కూడా మనము చూస్తూ ఉన్నాం. అవి మొలిచాయి కానీ అణిచివేయబడినట్లుగా చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మంచి నేలను పడిన విత్తనము, ఆ విత్తనము మన హృదయంలో నూరంతల పంటను ఫలాన్ని ఇస్తుందని ఇక్కడ వాక్య భాగం మనకి తెలియపరచబడుతుంది. ఇంకా ఇది వినటం వలన చెవులు గలవాడు వినుగాక అంటే వినాలి, విని గ్రహించాలి, గ్రహించిన దాన్ని అనుసరించాలి. వాక్యానుసారమైన జీవితము ప్రతి ఒక్కరు జీవించాలని ఈ లేఖనము ఉపమానం మనకి తెలియపరచబడుతుంది. అలాగ మనం వాక్యాన్ని అనుసరిస్తూ, వాక్యాన్ని వింటూ, వాటిని గ్రహిస్తూ, వాక్యాన్ని గ్రహిస్తూ వా వాక్యాన్ని వెంబడించే వారంగా దేవుడు మన అందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మంచి నేలను పడిన విత్తనం వలె మీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచండి నాయన. నాయనా ప్రభా, మేము వినుట నాయన వినుట వలన విశ్వాసం కలుగుతుందని, ఆ విశ్వాసం ప్రభు అయిన యేసుక్రీస్తు మాట అయి ఉండాలని మీ వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రభా, విని గ్రహించి అనుసరించే వారంగా మమ్మల్ని సిద్ధపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.